మీకందరికీ ఈ ఉదయ కాలంలో మరి శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. మరి తరుణమిదే, తరుణమిదే, పాపికి తరుణమిదే. మరి ఎందుకు మరలా సమయం దొరుకుతుందో లేదో అందుకే తెలియదు. పాపులను రక్షించుటకు క్రీస్తు ఈ లోకానికి రావడానికి కారణం ఏదంటే మనిషికి సమయము దొరకటము లేదు. అందుకే మనిషి ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారుగా ఉన్నారు. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. మరి ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను, కానీ వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు. అందుకే దేవుడు యథార్థవంతులుగా పుట్టించాడు. దేవుడు కూడా యథార్థవంతుడు, సత్యవంతుడు, నీతిమంతుడు. అటువంటి నీతిమంతుడు మనుషులు కూడా నీతితో జీవించాలని, యథార్థముగా జీవించాలని దేవుడు యథార్థముగా మరి ఈ భూమి మీదకి పంపించాడు. ఈ భూమి మీద తనకు పిల్లలు కావాలని సమస్తము నిండించాడు. మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, భూమిని విస్తరించండి. అందుకే యెషయా గ్రంథంలో సెలవిస్తుంది దేవుని వాక్యం, ఆకాశమా ఆలకించుము, భూమి చెవి యొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎందుకు తిరగబడ్డారు? ఈ లోకంలో తినాలి, త్రాగాలి, ఈ లోకమే శాశ్వతమని మానవుడు వ్యభిచారం చేయాలి, దొంగతనం చేయాలి, మోసం చేయాలి, ఇలాగా చేస్తూ అనేకమైన ఇష్టానుసారమైన జీవితం జీవిస్తూ మానవుడు జీవిస్తున్నాడు. అందుకే ప్రభు సెలవిస్తున్నాడు, నేను పిల్లలు పెంచి గొప్పవారిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు. ప్రతి వాని నడినెత్తి మీద వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతి వాని గుండె బలహీనమయ్యను, అరకాలు మొదలుకొని స్వస్థత కొంచెమైనా లేదు, వారి హృదయము అన్నిటికంటే మోసమైంది, అది ఘోరమైంది, వ్యాధి కలదని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూశారా, ఈ రోజుల్లో ఎక్కడ చూసినా గుండెపోట్లు వస్తున్నాయి, హార్ట్ అటాక్లు వస్తున్నాయి, మనిషి అర్ధాంతరంగా చనిపోతున్నాడు, ఇప్పుడు కాలుచ్చాడు, అంతలోనే చనిపోయాడు అని వాక్యము సెలవిస్తుంది. ప్రియ సోదరి సోదరులారా, ఒకసారి మనం జ్ఞాపించిన జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రభువు మరి యథార్థవంతుడు, దేవుడు మనుషులకు యథార్థతో మరి జీవించమంటున్నాడు. కానీ మనిషి ఈ భూమి మీద మరి ఒకరికి చూసి ఒకరు పాపం చేయడం మొదలు పెట్టారు. పాపం వల్ల వచ్చు జీతం మరణం. ఆ మరణానికి సాదృశ్యము పాపము పరిపక్వమై గర్భము ధరించి మరణము కలుగునని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓ సోదరి సోదరులారా, ఈ భూమి మీద మనకిచ్చిన మనకు ఇవ్వబడిన అరవై డెబ్బై సంవత్సరాల జీవిత కాలంలో మనము చేసిన ప్రతి అవినీతిని, ప్రతి అన్యాయమైన పనులు, ప్రతి అనీతిమైన అనీతిమంతులైన పనులు, అందుకే నీతిని స్వతంత్రించుకున్నామని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక మనిషిని ద్వారా పాపమును ఆ పాపము ద్వారా మరణము లోకములో ఎలాగ ప్రవేశించునో మనుషులందరూ పాపము చేసినందున మరి మరణము అందరికీ సంప్రాప్తమాయను. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. సోదరి సోదరులారా, యోహాను రాసిన మొదటి పత్రిక మూడు నాలుగులో పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞ అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమము పాపము. రోమీ రాసిన పత్రిక ఆరు ఇరవై మూడులో పాపం వల్ల వచ్చు జీతము మరణం, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవం. ఈ ఉదయ కాలంలో తరుణం ఇదే, సమయం ఇదే. ఈ మంచి సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకొని యేసుక్రీస్తు ప్రభుని లోకానికి రక్షకుడుగా మరి ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారంటే, మరి ఆయన రావడానికి కారణం ఒకటే ఒకటి. ఆయన ఎందుకంటే మీరు పాపములో చనిపోయి పాతాళానికి అగ్నిగుండానికి మరి చేరుట ఆయనకి ఇష్టం లేదు కనుక పాపులైన మమ్మల్ని మనలను రక్షకుడుగా యేసుక్రీస్తు ప్రభు వచ్చి మానవ జీవితాలను ఆయన ఎంతగానో మరి రక్షించడానికి తన యవన కాల రక్తము చిందించాడు.
అక్క అక్క భోజనాలు
తన యవన కాలం రక్తం చిందించడమే కాదు కానీ ఆయన మనుషులందరికీ పరలోక రాజ్యం చేర్చడానికి ఒక సత్యమైన మాటలు ఇలాగే వీధుల్లో నిలబడి కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ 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 ఏ కులము నల్లవాడైనా తెల్లవాడైనా మరి ఏ పొడుగువాడైనా ఎత్తువాడైనా లావాడైనా ఎవరైనా సరే మార్పు చెంది మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది రక్షణ పొంది పరలోక రాజ్యం చేరాలని దేవుని వాక్యం సెలవిస్తుంది.
మానవులందరూ రక్షించండి. సన్నవాడైనా, ధనవంతుడైనా, బీదవాడైనా ఆశిస్తాడు.
సోదరి సోదరులారా, ఇది కులమతాలకు తావు లేదు. మనుషులంతా ఒక్కటే, ఆ దేవుడు ఒక్కడే. ఆ దేవుడే మన కొరకు ప్రాణం పెట్టాడు, మన కొరకు రక్తం కార్చాడు, మన కొరకు ఆయన సమాధి చేయబడ్డాడు, మన కొరకు మూడవ దినమున సజీవుడుగా లేచాడు.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
యేసుక్రీస్తు నందు నిత్య జీవం ఉంది. ఆ నిత్య జీవం నీకు పరలోక రాజ్యం చేరుస్తుంది. నీ నోటితో యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం, ఇదే మంచి తరుణం. తరుణం ఇదే, పాపికి రక్షణ ఇదే. ఈ మంచి రక్షణ మార్గం మీరు తెలుసుకొని మరి ప్రభులో జీవిస్తారని చెప్తూ క్రిస్మస్ శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ ముగిస్తున్నాను. మీ కొరకు ప్రార్థన.